ఇదిగోండి, మొత్తం అలంకరణ అయిపోయింది. పిండి దీపాలు కూడా తయారు చేసుకున్నాను. పిండి దీపాలు ఎలా చేయాలని మన వీడియోస్లో చాలా వీడియోస్లో ఉన్నాయి, చూసేసేయండి. 7 పిండి దీపాలు చేసుకొని ఆ యొక్క పిండి దీపాలకి వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు పెట్టేసుకొని తర్వాత పక్కనటువంటి ఇతర దీపాలలో నెయ్యి వేసుకొని వత్తులు కూడా వేసేసుకున్నాను. వీటిలో ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనకి ఈ యొక్క ఆయిల్కి ఇలా వస్తుంది కదా బాటిల్కి, అసలు లోపల తీయద్దు, కొంచెం ఓపెన్ చేయాలప్పుడు మనకు ఆయిల్ పోసేటప్పుడు ఎక్స్ట్రా పడిపోతుంది అనేది ఉండదు. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే అది స్లోగా వస్తుంది. ఇలా అన్నింటిలో ఆయిల్ వేసేసుకొని మనం తయారు చేసుకున్నటువంటి వత్తులు ఉన్నాయి కదా, వత్తులు వేసుకుందాం. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. ఇది ఏకహారతి కోసము, తర్వాత దీపారాధన చేయడం కోసం అగరబత్తి అవన్నిటికంటే అలా ఏకహారతితో చేస్తాను నేను. తర్వాత ఇక్కడ నిత్య దీపారాధన ఉంది కదా, ఇక్కడ కూడా ఆయిల్ వేసేసుకుందాము. ఇంకా ప్రసాదం అయితే నేను నువ్వుల లడ్డు ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడైతే మనము దీపారాధన స్టార్ట్ చేసుకుందాము. తర్వాత మంగళహారతి రెడీ చేసుకున్నాను. అదే ప్లేట్లో కొన్ని విడి పువ్వులు వేసి పెట్టుకుందాం. మనకి స్తోత్రాలు చదివేటప్పుడు పువ్వులు కావాలి, మళ్ళీ లేవాల్సిన పని లేకుండా మనకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి.
ఎంత తొందరగా కావాలన్నా పూజనైతే చాలా లేట్ అయిపోతుంది. 10:30 అవుతుంది మొత్తం అరేంజ్ చేసేసరికి. ఇదిగోండి అంతా అయిపోయింది. ఇప్పుడు మనకు పూజ కావాల్సినటువంటి చెంబు, ఉద్దరిని ప్లేట్, అగరబత్తి స్టాండ్, ధూపము ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే మనము దీపారాధన స్టార్ట్ చేసుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఫస్ట్ నిత్య దీపారాధన చేసుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఇవేంటంటే నెయ్యి దీపాలు కదా, కొంచెం ఆ యొక్క వత్తి కాలేంత వరకు కొంచెం టైం టేకింగ్. అందుకే ముందే వేసి పెట్టాను వత్తులు మంచి నానాలనేసి. ఇప్పుడు నెక్స్ట్ టైంకి మంచిగా అంటుకుంటాయి. ఒక్క 2 నిమిషాలు అంటుకుంది అనుకోండి, ఈజీగా ఉంటుంది. ముందుగా మనము విఘ్నేశ్వరుడు పూజతో స్టార్ట్ చేసేసి తర్వాత వినాయక మనము ఏ పూజ చేయాలనుకుంటామో ఆ దేవుడి పూజతో కంప్లీట్ చేస్తాము.